జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం ఇరవై ఎనిమిదవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషమునకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషములకు. తిథి సప్తమి సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషముల వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం పూర్వభాద్ర మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు, తదుపరి ఉత్తరాభాద్ర. నక్ష కరణం విష్టి ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు, తదుపరి భవ సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషముల వరకు, తదుపరి బాలవ రేపు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఏడు నిమిషముల వరకు. యోగం సౌభాగ్యము రాత్రి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషముల వరకు, తదుపరి శోభనము. వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషముల నుండి పదకొండు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు. శుభగడియలు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల యాభై మూడు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.